Hi friends, welcome to my channel. ఈరోజు మనం శని త్రయోదశి రోజు గురించి తెలుసుకుందాం. శని త్రయోదశి సంవత్సరంలో ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే రావడం జరుగుతుంది. శని త్రయోదశి అంటే అమావాస్య లేదా పౌర్ణమి పక్షంలో త్రయోదశి తిథి శనివారం నాడు వచ్చినప్పుడు శని త్రయోదశి అంటారు. ఈరోజు శని మహాత్మునికి చాలా ప్రీతికరమైన రోజు అన్నమాట. ఈరోజు శనిదేవునికి మరియు శివునికి ఇద్దరికి విశేష పూజలు అనేవి చేస్తారు. ఈరోజు మనము మన పూజా కార్యక్రమాలను కొంచెం చేసుకోవడం వలన మనం శని నుంచి వచ్చే ఎఫెక్ట్స్ అనేవి చాలా వరకు తగ్గించుకోవడం జరుగుతుంది. ఈరోజు శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం పెట్టడం, శివునికి అభిషేకం చేయడం వలన చాలా మంచి జరుగుతుంది. ఎవరికైనా నల్లని వస్త్రాలు కానీ నువ్వులు, నూనె, ఇనుప ఏదైనా అన్నదానం కానీ చేయడం వలన మనకనేది శని ప్రభావం అనేది మనపై ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది. ఒకవేళ మనకి కనుక వీలైతే శనేశ్వరుని దగ్గరికి వెళ్ళి తైలాభిషేకం చేయించడం చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ మనం శనేశ్వరుని దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే మనం ఏదైనా మన దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి ఆ అక్కడ ఉన్న నవగ్రహాల్లో ఉన్నటువంటి శనిదేవునికి తైలం నువ్వుల నూనెతో అభిషేకం చేయి చేయడం మంచి జరుగుతుంది. ఆడ శనిదేవునికి బెల్లంని నువ్వులని ప్రసాదంగా అక్కడ పెట్టేసి స్వామికి ప్రదక్షిణ చేయడం వలన మనకి మంచిది. దీనివల్ల మనపై ఉన్న శని ప్రభావం అనేది చాలా వరకు తగ్గి మనకు అన్ని అనుకూల పరిస్థితులు అనేది ఉంటాయన్నమాట. ఒకవేళ మనము ఈ విధంగా చేయొచ్చు. ఈ శనీశ్వరునికి అయిపోయిన తర్వాత తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ హనుమాన్ చాలీసా చదవడం వలన చాలా మంచిగా ఉంటుందన్నమాట మనకి. ఈరోజు మనము ఓం శం శనేశ్వరాయ నమః అని నూట ఎనిమిది సార్లు ఈ మంత్ర జపాన్ని పఠి పఠించడం వల్ల మనలో ఉన్నటువంటి శని ప్రభావం అనేటువంటి మన మీద ఉన్న ఏలినాటి శని కానీ ఏమైనా కానీ మన మీద తొలగిపోవడానికి చాలా వరకు నమ్మకాలు అనేటివి ఉన్నాయన్నమాట. శనిదేవునికి చాలా ప్రీతికరమైన రోజు ఈరోజు. ఇంకా పావుగడలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ శనివారం రోజు చాలామంది భక్తులు అనేది వచ్చి అక్కడికి తైలాభిషేకం చేయించుకోవడం కూడా జరుగుతుందన్నమాట. ఈ తైలాభిషేకం చేయించుకోవడానికి ఒక్కొక్క పర్సన్కి హండ్రెడ్ రూపీస్ డబ్బులు ఉంటుంది. ఆ హండ్రెడ్ రూపీస్ మనం టోకెన్ తీసుకొని అక్కడ దేవుని దగ్గర తైలాభిషేకం చేయించి ఆ తైలాభిషేకం నూనెను తలా కొంచెం కొంచెము ఇస్తారనమాట. ఆ తైలాభిషేకం నూనె కొంచెం తీసుకొని మనకు తలపైన రాసుకుంటాం. అలా రాసుకోవడం వల్ల మనపై ఉన్నటువంటి ఏవైనా దుష్ప్రభావాలు కానీ నవగ్రహ దోషాలు కానీ అన్నీ తొలగిపోయి మనకంతా అంతా మనకు మంచి జరుగుతుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం, మరెన్నో వ్లాగ్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మీకు వెంటనే నా ఛానల్ని చూసి అన్ని వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి friends. Thanks for watching my channel.